ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ ఇక్కడ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీ కర్మఫలం తీరిన రోజు తప్పకుండా ఇది నీ కంట పడుతుంది. నేను చెప్పినటువంటి సందేశం నీ చెవిన పడుతుందని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారు. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరైతే చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. ఎలాంటి ప్రయోజనం పొందక చాలామంది చాలా బాధలు పడుతూ ఉంటారనమాట, వాళ్ళ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరకలేదని. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా వంద శాతం పరిష్కార మార్గం అనేది లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకు అనేది జ్యోతిష్యం చెప్తారు ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం కొద్ది రోజుల్లోనే లభించేలాగా చేస్తారనమాట. వీరి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. స్త్రీ పురుషులకు కూడా వశీకరణం చేస్తారు. ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం అనేది చెప్తారండి. మనకు ఫోన్ ద్వారానే చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, ఇంకా శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇంకా విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం తప్పకుండా లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం అనేది చూపించబడుతుంది. గురువు గారికి నమ్మకంతో ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్ ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు పరిహారాల రూపంలో మనకు చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఎప్పుడు కూడా నువ్వు ఇలా బాధపడుతూ ఉంటావు, నీ కల ఎప్పటికీ సహకారం కాలేదని, ఇంకా అలాగే నీకు అందులో విజయం ప్రాప్తించే విధంగా నా సహాయ సహకారాలు నీకు పూర్తిగా అందలేదని, కానీ ఇప్పుడు లభించబోతున్నాయి. ఇక ఆలస్యం చేయకుండా మరి ఈ నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా గడుపుతావని మరలా నీకు నేను గుర్తు చేస్తున్నాను. ఇది నీ కర్మఫలం తీరిన రోజు, తప్పకుండా ఇది నీ సందేశం నీ కంటపడుతుంది. నువ్వు సంతోషంగా వినగలుగుతావు. ఎప్పుడైనా సరే ప్రస్తుతం నువ్వంటే ఇప్పటి వరకు దేనికైతే ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువగా బానిస అయ్యావో ముందు దాని నుండి బయటపడు. ఈ నూతన సంవత్సరం నుండి అయినా సరే దేన్నైతే నువ్వు ఎక్కువగా బానిసో, ఏ అప్పుల నుండి నువ్వు బయటపడలేక, అప్పుల తర్వాత అప్పులు చేసుకుంటూ మనసును ప్రశాంతంగా ఉంచుకోలేక, స్థిమితంగా ఉండలేక నువ్వు ఎంత నరకం చూ చేస్తున్నావో నాకు తెలుసు. దాని గురించి వదిలేసేయ్. ఈ నూతన సంవత్సరం నుండి అయినా సరే నీలో గొప్ప మార్పు రావాలి. అది ఎవరు కూడా ఊహించలేనంత మార్పు రావాలని నేను నీ నుండి కోరుకుంటున్నాను.
ఎవరికి కూడా కనిపించనంత దూరంగా వెళ్ళిపోవాలని నీ మనసు కనిపిస్తుంది కదా, అది నాకు మాత్రం తెలుసు. నీ కడుపున పుట్టినటువంటి నీ పిల్లల కోసం నీ జీవితం అసలు ఏమాత్రం కూడా తెలియనటువంటి కేవలం వారి కోసం నువ్వు బ్రతకాలని అనుకుంటున్నావని కూడా నాకు తెలుసు. చూడమ్మా, నీ మనసులో దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో అదంతా కూడా నువ్వు ఎవరికి చెప్పుకోలేకపోయినా బాబాకు చెప్పుతున్నావు కదా, నేను వింటున్నానులే, నమ్మకం నీలో ఉంది కదా. మరి నా గురించి, నా జీవితం గురించి దేని దేని గురించి బాధపడుతున్నావో నీకు తెలుసు బాబా. మరి అన్నీ తెలిసి ఇలా మౌనంగా ఎందుకు ఏ సమాధానం ఇవ్వకుండా అలా చూస్తూ ఉండిపోతున్నావు? నా సమస్య పట్ల నిర్లక్ష్యమా? అలాగే నా కలను నువ్వు నిజం చేయలేదు ఇప్పటి వరకు, కానీ రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలోనైనా కానీ నా కోసం ఏదో ఒక అవకాశాన్ని ఇవ్వు తండ్రి. నన్ను నేను నిరూపించుకోవడానికి, అలాగే నా బిడ్డల భవిష్యత్తుపై ఆధారపడి ఉన్నటువంటి నా జీవితాన్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా, తుంచివేయకుండా వారి కోసం నేను ఏదో ఒక విధంగా, అంటే నా బిడ్డల కోసం వారికి మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా నాకైతే నీ ప్రోత్సాహం ఉండాలనుకుంటున్నాను. చూడమ్మా, అవసరానికి మించి ఎన్నో అప్పులు చేశావు. అలాగే అలా అప్పులు చేయడం అనేది నీ కోసం నువ్వు త్రవ్వుకున్నటువంటి గొయ్యి లాంటిదని ఎన్నోసార్లు నేను సూచనలను అందించాను. ఎప్పుడు కూడా నా దగ్గర కూడా అప్పు చేయవద్దు, ఉన్నంతలో సంతోషంగా ఉండని ఎన్నోసార్లు నేను చెప్పి చూశాను. ఎందరి చేతో నీకు మంచి మంచి మాటల ద్వారా, సందేశం ద్వారా వినిపించాను. కానీ నువ్వు మాత్రం ఎన్నో అప్పులు చేశావు, అప్పుల ఊబిలో కూరుకుపోయావు. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చక్కబెట్టాలని ప్రయత్నించినప్పటికీ అప్పు తర్వాత అప్పు చేయడం వలన ఇప్పుడు ఏమాత్రం కూడా అలుపు సొలుపు లేనటువంటి అప్పుల ఊబిలో కూరుకుపోయావు. చేసినటువంటి తీర్చడం కోసం మరో అప్పును చేయడం చేస్తూ ఉన్నావు. ఆ గొయ్యిని ఇంకాస్త లోతుగా తవ్వుకోవడం నువ్వు చేసుకున్నావు. అడిగినట్లుగానే నీ కలను నేను సహకారం చేస్తాను. చూడు, నీ బిడ్డలను నువ్వు దారిలో పెట్టుకో. అలాగే చెడు దారిలో పోకుండా తప్పకుండా వారిని నువ్వు కాపాడుకునేటువంటి బాధ్యత నీపై ఉంది. ఎందుకంటే నువ్వు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ వారికి ఏ నీ జీవితాన్ని ఏ రీతిలో ఏది వారికి అందించాలని అది నువ్వు ఎలా బాధపడుతున్నావో దాన్ని ఆ విధంగా అనుకుంటున్నావో వారు కూడా నీ నుండి కాసేపైనా నువ్వు వారితో సమయం కేటాయించాలని వారు కూడా నీ నుండి కోరుకుంటున్నారు. ఎప్పుడు కూడా సంతోషంగా నీ బిడ్డలందరినీ సంతోషంగా చూసుకో. ఎప్పుడు కూడా నువ్వు చెడు దారిలో వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా వారితో కాసేపైనా నువ్వు సఖ్యతగా ఉండి వారిని మంచి మార్గంలో ఉండేలాగా చేయి. ఎప్పుడు కూడా నువ్వు వారిపై మాత్రం ఆ ప్రభావం పడకూడదు. నాకు తెలుసు నువ్వు ఏ తప్పు చేయకూడదు, చేయలేకపోయినా అలాగే ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా కూడా ఇప్పటి వరకు ఎవరి మనసును నొప్పించలేదని నాకు తెలుసు. అలాగే ఏ ఆధారాలు లేకపోయినా నిన్ను ఎంతో కొంత అవమానాలకు గురి చేశాయని కూడా నాకు తెలుసు. ఆడదాన్ని ఎన్ని మాటలను పడ్డానో, ఆ విధంగా నిన్ను ఎంత అగౌరవంగా మాట్లాడారో, ఎంతగా నిన్ను ద్వేషించారో కూడా నాకు తెలుసు. తప్పు చేసే ఆధారాలు ఉన్నా కూడా నిన్ను మాత్రం తప్పు చేశావని ప్రతి ఒక్కరూ ముందు కూడా నిలబెట్టి నిన్ను అవమానించారని బాధపడద్దు. ఈరోజు నీ దగ్గర ఏమీ లేకపోవచ్చు. ప్రస్తుతం నువ్వు అన్నీ అప్పులు చేసి నీ జీవితాన్ని గడుపుతూ ఉండవచ్చు. కానీ రేపు అన్ని రోజులు ఎలా ఉంటుందో నువ్వు కూడా ఊహించలేవు. ఏది కూడా మన దగ్గరకు చెప్పి రాదు కదా. కాబట్టి నీ మనసును కాస్త స్థిమితంగా ఉంచుకో. ఇకనైనా అప్పులు చేయడం మానుకో. నేను అంటుంది నీ జీవితాన్ని నువ్వు గడపడానికి అప్పులు చేయి, ఒప్పుకుంటాను. మరలా దాన్ని తీర్చాలంటే అప్పు మీద అప్పు చేస్తూ ఆ అప్పు ద్వారానే ఇతరులకు తిరిగి వారి అప్పును తీర్చడం మాత్రం తప్పు. ఎందుకంటే నీకంటూ సొంతంగా నీకంటూ ఏదైనా కానీ నీ పని నువ్వు చేసుకుంటూ ఆ పనిలో నీకు విజయం రాలేదని నువ్వు ఎక్కువగా ఆశలు ఎదురు చూపులు పెట్టుకున్నావు. కాబట్టి చెప్తున్నాను, తప్పకుండా రాబోయేటువంటి కొత్త సంవత్సరంలో నీదనే నీదనేటువంటి ఒక రోజు వస్తుంది. ఆ రోజున నువ్వు తప్పకుండా ఎవరైతే నిన్ను అవమానానికి గురి చేశారో, ఎవరైతే నిన్ను ఎక్కువగా అప్పులు ఇస్తూ అప్పులు ఇస్తూ వేదనకు గురి చేస్తూ ఉన్నారో వారికి కూడా నువ్వు సరైనటువంటి ఒక గొప్ప సమాధానాన్ని అయితే తప్పకుండా ఇవ్వబోతున్నావు. ఇకనైనా కానీ ఎక్కువగా అప్పులు చేయొద్దు. ఉన్న దాంట్లో సంతృప్తిగా నీ బిడ్డలతో సంతోషంగా ఉండు. రక్తం చుక్క చెందకుండా మనిషిని మానసికంగా చంపేటువంటి ప్రమాదకరమైనటువంటి ఆయుధం ఏమందో ఏముందో తెలుసా? అదే మాట. ఇప్పటి వరకు ఎందరి ద్వారానో నువ్వు మాటలు పడ్డావో అలాగే ఆ మాటల నుండి నీ మనసును ఎంతగా గాయపరిచే విధంగా ఉన్నాయో కూడా నాకు తెలుసు. దానివల్ల నువ్వు ఎంతగా ఎప్పుడు కూడా దేని గురించి అయితే ఆలోచించకూడదో దాని గురించి ఆలోచిస్తూ చెడుదారిలో వెళ్ళాలనుకునేటువంటి ఆలోచనలు కూడా చేశావు. కానీ మరలా నీ మనసును మార్చుకొని మంచి దారిలోనే నీ యొక్క నడవడికతో సంతోషంగా ఉన్నావు. ఇప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకో, భగవంతుడు నీకు వెంటనే సహాయం చేయలేకపోయినా కానీ అది ఏదో ఒక రూపంలో ఏదో ఒకరి ద్వారా అయితే నీ కోసం మంచి మాటలను లేదంటే మంచి దారిలో పెట్టడానికి ఎన్నో విధాలుగా నీకు సహాయాన్ని అందిస్తాడు. నీకు కాస్త నా మాటలు కఠినంగా ఉన్నా సరే నేను చెప్పే మాటలను పూర్తిగా అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. రాయి తగిలి పడిపోతే లేపడానికి చాలా చేతులు రావచ్చేమో, కానీ అప్పులో కూరుకపోతే మాత్రం అయిన వాళ్ళే ముందుకు రారు. కాబట్టి నీకు నువ్వే దాని గురించి బయటపడాలి. ఖర్చు చేసే ముందు కాస్త ఆలోచించి ఖర్చు చేసుకో. ఎప్పటికైనా కానీ నా బంధం మారుతుంది అనుకుంటూ నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు, దా చాలా భరించావు కూడా. నీ బిడ్డల కోసం నువ్వు చే చేయనటువంటి ప్రయత్నం లేదు. ఎందుకంటే నీకు ఉన్నటువంటి సహనం అంత గొప్పది. నీ సహనం నువ్వు కోల్పోయేటువంటి అవకాశాన్ని ఇక బాబా తీసుకురాడు. తప్పకుండా అవకాశాన్ని ఇస్తాడు. నువ్వు దేని గురించి అయితే నన్ను అడుగుతున్నావో ఆ కలను సహకారం చేస్తాను. అలాగే నీ మనసును ఆనందంగా ఉంచుతాను. నీ బిడ్డలతో కాసేపైనా సమయాన్ని కేటాయించి వారితో పాటు నువ్వు సంతోషంగా ఉండే విధంగా చేస్తాను. అలాగే నీ బంధంతో గొప్ప మార్పును తీసుకొచ్చి తప్పకుండా మీ ఇద్దరికీ కలిసి కష్టపడేటువంటి గుణం ఉంది. కాబట్టి మంచి అంటే ఒక మంచి పనిలో నీకు విజయాన్ని పొందే విధంగా చేస్తాను.
కుటుంబంతో ఎవరైనా కానీ ఒక వ్యక్తి చేసినటువంటి ఒక చిన్న తప్పు వలన కుటుంబం మొత్తం కూడా ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి కుటుంబంలో నీ యొక్క బంధం సరిగ్గా లేకపోవడం వలన సక్రమంగా ఉంటే కుటుంబం మొత్తం కూడా ఇప్పుడు చాలా సంతోషంగా ఉండేది. ఏ బాధలు లేకుండా హాయిగా ఉండేవారు. కానీ ఆ బంధం బాధ్యత లేకుండా వారి యొక్క స్వార్థం వారు చూసుకుంటూ కేవలం నిన్నే ఈ విధంగా బాధ పెడుతూ ఉండడం వల్ల నీకు ఈ కష్టాలన్నీ ఇక తప్పవని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటావు. వారిలో తప్పకుండా ఒక మంచి మార్పు అయితే వస్తుంది. బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారు. నువ్వు వారి గురించి ఆలోచించిన అవసరం లేదు. కష్టమంతా కూడా నీపై ఉందని బాధపడని అవసరం లేదు. రాబోతున్నటువంటి జీవితంలో నువ్వు పొంద పొందబోతున్నటువంటి అదృష్టం గురించి ఇప్పుడు నుండే మంచి మంచి కలను కను. ఎందుకంటే దేని గురించి అయితే కానీ ఆశపడితే కానీ అది ఆ జీవితం కూడా అందంగా ఉంటుంది. ఆ ఆశకు తగిన విధంగా నీ పనులు కూడా ఉండాలి. నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా నాతో చెప్పుకున్నావు కదా, ఇకనైనా ఉపశమనాన్ని పొందు. అలాగే నూతన సంవత్సరానికి సంతోషంగా ఆహ్వానం పలుకు. తీపిని నైవేద్యంగా చేసి భగవంతుడి ముందు ప్రార్థించు. ఇకనైనా కానీ నాకు మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని వేడుకో. సంతోషంగా నీ జీవితానికి ఒక మంచి వెలుగును ప్రసాదించబోతున్నాను. ఎప్పుడు కూడా ఈ సాయిపై నమ్మకం ఏర్పరచుకున్న వారు ఎవరు కూడా ఎట్టి పరిస్థితిలో కూడా అనాథలుగా ఎప్పుడు కూడా మిగిలిపోవడం కానీ లేదంటే వారి కోరికలు నెరవేర నెరవేరకపోవడం కానీ ఎవరికి జరగలేదు. కేవలం ఆలస్యం మాత్రమే జరుగుతుందేమో కానీ అన్యాయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను జరిగేలా చేయను. నాపై నీకు ఉన్నటువంటి నమ్మకానికి కృతజ్ఞతలు. ఇప్పటి ఇప్పటికైనా సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుండి ఎప్పుడు కూడా కోరుకుంటాడు. నీకు ఎన్నో రకాలైనటువంటి సందేశాలను వినిపిస్తూ ఉంటాడు. ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలను, పరిష్కార మార్గాలను చూపించబోతున్నాడు. తప్పకుండా నువ్వు అశ్రద్ధగా మాత్రం ఉండొద్దు. నాపై పూర్తి విశ్వాసం, నమ్మకాన్ని పెట్టుకో. దేని గురించి అయితే నువ్వు తప్పకుండా మంచి జరగాలని అనుకుంటున్నావో అది తప్పకుండా నీకు జరుగుతుంది. మార్చుకునేటువంటి ప్రయత్నం చేయి. కానీ వేరే వాళ్ళని చూసి నువ్వు అసూయపడడం మాత్రం అసలు చేసుకోవద్దు. దానికోసం మాత్రం నువ్వు పరుగులు పెట్టి నీకున్న దాన్ని నువ్వు ఉన్నటువంటి ప్రశాంతతను నువ్వు దూరం చేసుకోవద్దు. అలాగే మీ అమ్మగా, ఒక తండ్రిగా, గురువుగా నేను నీకు ఇచ్చేటువంటి సందేశంగా భావించు. నేనే సర్వస్వమని అనుకున్నావు కాబట్టి అలాంటప్పుడు నేను నీకు ఏదైనా కానీ ఇవ్వకుండా ఉంటానా చెప్పు. నీకు పరిష్కారం తప్పకుండా దొరికే తీరుతుంది. చిక్కుముడి లాంటి పరిష్కారం కూడా నీకు తప్పకుండా, అంటే అసలు దొరికే ఏమాత్రం కూడా ఇక ఆ పని జరగదేమో అనుకున్నటువంటి సమస్యకు కూడా సమాధానం తప్పకుండా ఇస్తాను. నేను ప్రతిదీ కూడా ఒక సరైనటువంటి నిర్దిష్టమైనటువంటి సమయంలో నీకు చేరేలా చేస్తాను. కాబట్టి నువ్వు బాధపడనవసరం లేదు. నీకు నీకంతా బాగుంటుంది. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉన్నావనే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది బాబా అన్నా అన్నావు కదా, ఆ మాటలు ఒకసారి దృష్టిలో పెట్టుకో. నీ మనసుకు తాకినటువంటి గాయాలు ఎన్నో ఉన్నాయి.
నేను చూశాను. అలాగే నువ్వు పడుతున్నటువంటి బాధను కూడా నా కల్లారా చూశాను. ఎన్నోసార్లు నువ్వు అంటే నీకున్నటువంటి చిన్నపాటి సమస్యలను సైతం వేలెత్తి చూపకుండా ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగానే స్వీకరించి భరించావు. అందుకు నేను నీకు ఎంతో కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే నీలాగే ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండాలి. కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు డీలా పడిపోతే అది ఇంకాస్త మిమ్మల్ని బాధ పెట్టే చేస్తుంది. ఒప్పుకుంటాను, స్వేచ్ఛగా నీకు బ్రతకాలని ఉందని ఒప్పుకుంటాను. ఆ స్వేచ్ఛ నీకు ఇచ్చినటువంటి మీ అమ్మా నాన్నలకు కూడా సంతోషంగా చూసుకో. వారికి ఎప్పుడైనా కానీ అంటే ఏదైనా బాధ వస్తుందేమో అని ముందుగా తెలిసినప్పుడే నీ వంతుగా నువ్వు వారిని ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా ఓదార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండు. అలాగే నాకు ఆ పని జరగలేదు, నాకు ఈ పని జరగలేదు, నాకు అది కావాలి, ఇది కావాలి, ఏమవుతుందో అనేటువంటి ఆందోళనలన్నీ విడిచిపెట్టి ధైర్యంగా ముందుకు అడుగు వేయి. తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా నీ వెన్నంటే ఉండి నీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నిన్ను నేను ముందుకు నడిపిస్తూ ఉంటాను. నన్ను నమ్మిన వారు ఎప్పుడైనా కూడా చెడిపోలేదు. నీవేమీ ఆందోళన చెందనవసరం అవసరం లేదు. చూడమ్మా, ఈ కాలంలో ఏ మార్పు వస్తుందో నీకే తెలీదు. అందుకే ఎవరిపైన ఎక్కువ నమ్మకాన్ని, ప్రేమను పెంచుకోవద్దు. ఎవరికి తెలుసు చెప్పు? ఈనాటి మిత్రులే మరొక నాటికి శత్రువులు అవుతారు. కాబట్టి నీ మనసును అదుపులో ఉంచుకో. ఏదైతే భగవంతుని ప్రసాదించాడో దాంతోనే తృప్తిగా ఆనందంగా ఉండాలని ఎప్పుడు కూడా తెలుసుకో. నీకు దక్కని వాటి కోసం అసలు పరుగులు తీయొద్దు, సరేనా? అలాగే నీకు ఉన్నటువంటి సమస్యకు అందుకు తగినటువంటి పరిష్కారాన్ని ఈరోజే నువ్వు పొందబోతున్నావు. నీలో నాకు నచ్చని విషయం ఏదైనా ఎవరో ఏదో అంటే ఎవరైనా ఏదైనా కానీ అంటే చాలు, కొత్తగా ఏదైనా వారి జీవితంలో పొందారని తెలిస్తే చాలు, వెంటనే అలా ఉంటే బాగుండు, దానికోసం నేను ఏదైనా చేస్తే బాగుండు, చేయాలి అనుకునే విధంగా నీ ఆలోచనలు ఉంటాయి. అదొక్కటి మానుకో. ఎదుటి వారికి దక్కింది మనకు కూడా దక్కాలి అని అనుకున్నటువంటి ప్రతిసారి కూడా మనసు మనకు నిరాశ మిగులుతుంది. మనకు మనకుగా మన అంటే మన కష్టంతోనే లేదా లేదంటే మన అదృష్టం వలన వచ్చిన దాని గురించి మనం తృప్తి పడాలి. అది భగవంతుడు ప్రసాదించ ప్రసాదించగా భావించి దాంతో మనం ఆనందంగా ఉండాలి. నీకు ఏదైతే తప్పుగా అనిపిస్తుందో, ఈ బాబా మాటలు కాస్త కఠినంగా అనిపిస్తే, నీకు ఏమి బాధ కలిగినా సరే తప్పకుండా నీ మనస్సులో ఉన్నటువంటి భావాన్ని కూడా నాకు తెలియచేయి. లేకుంటే ఎప్పుడు కూడా ఈ బాబా నీకు ఎన్నో రకాలైనటువంటి సందేశాలను వినిపిస్తూ ఉంటాడు కదా, వాటన్నిటినీ ఆచరించి చూడు. తప్పకుండా నీకు మంచి పరిష్కార మార్గం దొరికే తీరుతుంది. నీకు ఇస్తున్నటువంటి అంతిమ తీర్పుగా భావించు. అదృష్టం ఉంటే తప్ప ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి సందేశాలన్నీ కూడా మీరు వినలేరు. నీ కష్టానికి తగినటువంటి చర్యలు సమీపించబోతున్నాయి. నువ్వు పడుతున్నటువంటి వేదనకు, బాధకు, అలాగే నువ్వు ఎంత దుఃఖంతో ప్రతిరోజు కూడా ఎవరికి చెప్పుకోలేనంత బాధను నీ మనసులో ఎప్పుడు కూడా నువ్వు దాచిపెట్టుకొని ప్రతిరోజు కూడా ఎక్కువగా బాధపడుతూ ఉంటున్నావో ఆ బాధలకు, సమస్యలకు అన్నిటికీ కూడా మొత్తానికి కలిపి ఒక అంతిమ తీర్పునైతే ఈ బాబా ఈరోజు నీకు ఇవ్వబోతున్నాడు.
కాబట్టి అదృష్టం ఉంటేనే నా మాటను నువ్వు వినగలుగుతున్నావు అని అంటున్నాను. ఒకరి రాకతో నీకు తప్పకుండా మంచి జరుగుతుందని చెప్తున్నాను కదా. నీ జీవితంలో గొప్ప మార్పు రాబోతుంది. వారి రాకతో నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి కష్టాలన్నీ కూడా రూపుమాపు రూపుమాపబోతున్నాను. ఇంతకీ ఎవరు బాబావారు అని, అలాగే నా జీవితంలో జరిగేటువంటి మార్పు ఏమిటి, నువ్వు ఇస్తున్నటువంటి తీర్పు ఏమిటి అని నువ్వు నన్ను అడగవచ్చు. చూడమ్మా, ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు ఏది కూడా పొందడం లేదని, పొందినా కూడా అది శాశ్వతంగా నిలబడడం లేదని, మధ్యలోనే ఒక సమస్య తర్వాత మరొక సమస్య వస్తుందని, ఎదురవుతూ ఉందని, నిన్ను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉందని ఎంతగానో చింతిస్తూ ఉన్నావు కదా. అలాగే నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేక ప్రతిక్షణం కుమిలిపోతూ ఉంటున్నావు. నిన్ను ఎవరైతే ఎక్కువగా బాధ పెడుతూ ఉన్నారో, అలాగే నిన్ను ఎవరైతే హింసకు గురి చేసే విధంగా ప్రవర్తిస్తున్నారో వారందరికీ కూడా బాబా ఒక అంతిమ తీర్పునివ్వబోతున్నాడు. అలాగే ఇతని రాకతో అన్నాను కదా, అతను ఎవరో కాదు, నీ బాబానే. నీ బాబా రాకతో నీ జీవితంలో గొప్ప మార్పులు జరగబోతున్నాయి. అదేమిటి బాబా, కొత్తగా నీవు మా జీవితంలోనికి ప్రవేశించడం ఏమిటి, మార్పు తీసుకురావడం ఏమిటి, అలాగే నువ్వు రావడం ఏమిటి అని ఇన్ని రోజులు నన్ను నా పక్కన లేవా అని నువ్వు నన్ను సందేహించవచ్చు. చూడమ్మా, ఒక్కొక్కసారి ముఖ్యమైనటువంటి కొన్ని సందర్భాలలో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమభావంతో చూసేటువంటి బాబాకు ఎన్నో పనులు, అలాగే ఎన్నో చోట్లకు ఎప్పుడూ కూడా తిరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సప్త సముద్రాలు దాటైనా సరే మిమ్మల్ని నేను ఎప్పుడు కూడా రక్షించేందుకు ఒక్క క్షణం కూడా, ఒక్కరోజు కూడా, లేదా ఒక్క నెల, ఒక సంవత్సరం ఆలస్యం కావచ్చేమో, కానీ తప్పకుండా మీ దగ్గరికైతే నేను రాకుండా అయితే ఉండను. అలాగే మీరు అనుభవిస్తున్నటువంటి బాధకు దానికి సంబంధించినటువంటి వారికి తప్పకుండా నేను విడిచిపెట్టను. అలాగే వారికి ఏ విధమైనటువంటి శిక్షను, అలాగే వారికి ఏ విధమైనటువంటి ఏ విధంగా ఉంటారో వారు కూడా తిరిగి అదే బాధను పొందాలని వారి జీవితంలో రాసిపెట్టి ఉంటే కనుక తప్పకుండా వారు ఆ అద్భుతాన్ని, అలాగే వారు అనుభవించేటువంటి బాధను, ప్రతి బాధను కూడా తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను సమాధానం ఇస్తాను. చూడమ్మా, నా రాకతో నీ జీవితంలో కొన్ని కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అలాగే నీ జీవితం తప్పకుండా కొత్త మలుపు తిరగబోతుంది. చూడు, ఇంకా నువ్వు ఇలా బాధపడుతూ కూర్చోవడం వల్ల ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఎవరు కూడా నీ బాధను నీ నుండి దూరం చేయలేరు. నీకు నువ్వే ధైర్యం చెప్పుకొని అనుక్షణం నీకు నువ్వే ఎవరు ఎవరు కూడా నీ చుట్టూ లేరనుకొని నీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకొని భగవంతుడు తోడుగా ఉన్నాడని ఇన్ని రోజులు ఏ విధంగా అయితే నా మేము ముందు ఉన్నానో అదే విధంగా ప్రతిక్షణం నీకోసం నువ్వు ఆలోచించుకుంటూ ప్రతిరోజును కూడా ఆనందంగా గడుపు. ఎందుకంటే ఈ రోజు నువ్వు ఎంత అంటే ఎంతగా బాధపడినా కానీ తిరిగి మరలా ఈ రోజు అనేది రాదు కదా, పొందలేవు. కాబట్టి నువ్వు ఎంత బాధపడ్డావు అనే దానికంటే దానికంటే కూడా నువ్వు ఎంతగా సంతోషంగా ఉన్నావు అనే దానికి ఎక్కువ ప్రాధాన్యతనివ్వు.
ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో నిన్ను బాధ పెడుతున్నారని అలా కుమిలిపోతూ ప్రతిక్షణం నలిగిపోతూ బాధపడడం ఉండవద్దు. నిన్ను అలా చూస్తూ ఉండడం వలన ఈ బాబా హృదయం తరుక్కుపోతుంది. నిన్ను కావాలని కష్టాలకు గురి చేసే విధంగా ఏ భగవంతుడు కూడా చేయడు. అలాగే నువ్వు బాధపడుతూ ఉంటే చూస్తూ ఉండు, చూస్తూ కూడా ఊరుకోడు. తప్పకుండా నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వారికి ఏదో ఒక విధంగా వారికి సంబంధించినటువంటి గుణపాఠాన్ని తప్పకుండా మీకు బాబా తప్పకుండా చూపించే తీరుతాడు. నువ్వు భగవంతుణ్ణి నమ్మినా కూడా నాకు ఇన్ని కష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి బాబా, ఈ కష్టాలు నేను అనుభవించలేదు లేకపోతున్నాను. నిన్ను ఎంత ఎక్కువగా ప్రేమిస్తున్నానో నీకు తెలుసు కదా. అలాగే నా బాధలు అన్నీ కూడా నీకైతే తెలియనివి కావు కదా. చూస్తూ ఉండు, నిన్ను నేను ఏ విధంగా తప్పకుండా బాగు చేస్తున్నానో అలాగే నేను ఆశ్చర్యపరుస్తున్నానో ఆ సమయం కూడా నీకు ఎంత దూరంలోనే లేదు. నీ విశ్వాసం మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితిలోనూ ఏ క్షణంలోనూ ఏ క్షణంలోనూ విడిచిపెట్టవద్దు. తప్పకుండా నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ నూతన సంవత్సరాన్ని ఆహ్వానించి తీపిని నైవేద్యంగా చేసుకొని తప్పకుండా నువ్వు భగవంతుడికి సమర్పించి నువ్వు సంతోషంగా ఉంటావని నీకు నేను మరలా మాటిస్తున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని నీకు నేను మరలా గుర్తు చేస్తున్నాను. తప్పకుండా నీకు నీ కర్మఫలం అంతా కూడా పాపకర్మలన్నీ కూడా తొలగిపోయి జీవితంలో నువ్వు సంతోషంగా అనుభవించడానికి నువ్వు అర్హుడవు అయ్యావని తెలపడానికి వచ్చాను. ఈ నూతన సంవత్సరాన్ని ఆహ్వానించి ఇప్పటి నుంచి నువ్వు సంతోషంగా ఉంటావని మరలా నీకు నేను గుర్తు చేస్తున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.